హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈ మొక్కలు నాటి ఈ రోజుకి ఇరవై ఐదు రోజులయ్యింది. వీటికి డ్రిప్లో మందులు ఎక్కిస్తారు. మేము ఇక్కడ కలుపు తీస్తున్నాము. డ్రిప్లో మందులు ఎలా ఎక్కిస్తారో, ఏ మందులు కలిపారో అన్నీ చూపిస్తాను. ఇక్కడ మా వాళ్ళు కలుపు తీస్తున్నారు. ఇక్కడ మందు కలుపుతున్నాడండి డ్రిప్లో ఎక్కించడానికి. ట్వెల్వ్ సిక్స్టీ వన్ అంట దీని పేరు. నేను స్క్రీన్ మీద కూడా ఇచ్చానండి. ఇది బయోవిటా ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ అండి. పుచ్చ తోటలు పండించే వాళ్ళందరికీ మన వీడియోస్ చాలా ఉపయోగపడతాయండి. ప్రతి ఒక్కరూ ఎలా మందులు వేస్తారు, ఎలా చేస్తారని కూడా ఈ వీడియోస్ చూడొచ్చండి. ఇలాంటి బాటిల్స్ రెండు వేశాడు. ముందే అన్ని మందులు వేసేసుకోవాలి. డ్రమ్ములో అన్ని మందులు వేసుకున్నాక డ్రమ్ము నిండా నీళ్లు పట్టుకోవాలి. చాలామందికి పుచ్చ తోటలు ఎలా పండిస్తారో తెలియదు. అలాంటి వాళ్ళు మన వీడియోస్ అన్నీ చూడొచ్చండి. ఇక్కడ మేము వాడిన మందులు చూపించాను. ఇవే ఈ డ్రమ్ములో పోసిన మందులు. బస్తాలో అడుగున గడ్డ ఉంది, అందుకే కర్ర తీసుకొని పగల కొడుతున్నాడు. ఆ గడ్డలన్నీ పగలగొట్టి నీళ్లు పట్టుకోవాలి. ఇది పావు గంట సేపు నానాలంట బాగా. ఈ మందులన్నీ కలిసేలాగా నానబెట్టుకోవాలి. ఈ కర్రకి తాడు కడుతున్నాడండి. పైపుకి కర్రకి తాడు కడుతున్నాడు, పైపు కింద పడిపోకుండా. ఇప్పుడు నీళ్ళు ఎక్కిస్తాడంట. పావు గంట సేపు నానింది ఈ మందు. ఇది వెంచూరియా అంటారండి దీన్ని. ఇక్కడ కుళాయి తిప్పుతున్నాడు. దీని రై రియల్ సౌండ్ కూడా వినిపిస్తుందండి మీకు. ఇప్పుడు ఇది డైరెక్ట్గా చేలోకి వెళ్ళిపోయిద్దండి మందు. దీని రియల్ సౌండ్ విన్నారు కదండి, ఇలాగే వస్తుంది సౌండు. అందుకే నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. మన ఛానల్ కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చూసిన వెంటనే లైక్ చేయండి.